డిఎస్పీల బదిలీలో తెలుగుదేశం పార్టీ వైఖరి ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తొంభై ఆరు మంది డిఎస్పీల్ని బదిలీ చేశారు. ఈ తొంభై ఆరు మంది డిఎస్పీల్లో పదిహేను మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీలు కూడా ఉన్నారు. ఈ తొంభై ఆరు మందిలో ఈ పదిహేను మంది రెడ్డి డిఎస్పీల్ని కూడా బదిలీ చేసిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ పదిహేను మంది రెడ్డి డిఎస్పీలకు మాత్రం ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. ఓన్లీ రిపోర్ట్ చేయమని చెప్పారు. ఇదే ఇప్పుడు పోలీస్ శాఖలో చర్చనీయాంశం అవుతోంది. ఒక్క డిఎస్పీకి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక్క డిఎస్పీకి కూడా పోస్టింగ్ ఇవ్వకపోవడమేనే దుమారం రేపుతోంది. అంటే రెడ్డి సామాజిక వర్గాన్ని శత్రువర్గంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించేసిందా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రకటించేసిందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఈ స్థాయిలో ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక్కరికి కూడా తొంభై ఆరు మందిని బదిలీ చేస్తే పదిహేను మంది రెడ్డి డిఎస్పీలు ఉంటే ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వకపోవడం అన్నది ఇప్పుడు దుమారం రేపుతోంది. మరికొన్ని చోట్ల కూడా ఇప్పటికే రెడ్డి డిఎస్పీలు ఉండగా వారికి కూడా మేము త్వరలోనే మిమ్మల్ని బదిలీ చేయబోతున్నాం అని ఉన్నతాధికారుల ద్వారా సందేశం పంపినట్టుగా కూడా చెబుతూ ఉన్నారు. మొత్తం మూడు వందల మందికి పైగా డిఎస్పీని రాష్ట్ర వ్యాప్తంగా బదిలీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే తొంభై ఆరు మందిని చేశారు. మిగిలిన వారిని కూడా త్వరలోనే బదిలీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. రెడ్డి సామాజిక వర్గాన్ని సంబంధించిన డిఎస్పీల్ని పూర్తి ఏకపక్షంగా పక్కన పెట్టేందుకే ప్రభుత్వం సిద్ధమైనట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు తమకు అనుకూలంగా పనిచేయరు అన్న అభిప్రాయం ఉన్న డిఎస్పీల్ని, ఇతర వర్గాలకు చెందిన డిఎస్పీల్ని కూడా పక్కన పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైనట్టుగా చెబుతున్నారు. సో పోలీస్ శాఖలో పూర్తి ఒక కుల వివక్ష తరహాలో వ్యవహారం నడుస్తోంది. తమకు అనుకూలమైన వర్గాలకు, తమ అనుకూలమైన డిఎస్పీలకు మాత్రమే పోస్టింగ్లు ఇస్తూ, కీలకమైన స్థానాల్లో పోస్టింగ్లు ఇస్తూ రెడ్డి సామాజిక వర్గం మిగిలిన తమకు సను సానుకూలంగా ఉండరు అని పేరున్న డిఎస్పీలందరినీ ఇలా పక్కన పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందన్న విమర్శ అయితే వస్తోంది. సో పదిహేను మంది డిఎస్పీలు ఒకటే సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీలకు ఎందుకు పోస్టింగ్ ఇవ్వలేదో మరి పోలీస్ శాఖ నుంచి వివరణ వస్తుందేమో చూడాలి.